లలితా సహస్రనామం. ఆ అమ్మవారు, ఆ తల్లి, ఆ జగముల తల్లి బిడ్డలకి ఇచ్చిన ఒక వరం, లేదా ఆ అమ్మ చేతిలో బిడ్డలు అందుకున్న పాయసం. ఎందుకంటే అమ్మ పాయస అన్న ప్రియ అంటాం. అటువంటి లలితా సహస్రనామం, ఆ జగముల తల్లిని ప్రశంసించే ఈ లలితా సహస్రనామం పుట్టిన ప్రదేశం గురించి మనం తెలుసుకుందాం. అంటే ఎక్కడ ఈ లలితా సహస్రనామం చెప్పబడింది? కుంభకోణం దగ్గర నుంచి ఒక నలభై కిలోమీటర్ల డిస్టెన్స్లో తిరుముచ్చూర్ అని ఒక విలేజ్. ఈ విలేజ్ మళ్ళీ మీరు చిదంబరం నుంచి తీసుకుంటే ఒక అరవై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది ఈ విలేజ్. అంటే అటు కుంభకోణం నుంచి నలభై కిలోమీటర్లు, ఇటు చిదంబరం నుంచి అరవై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న ప్రదేశం తిరుముచ్చూర్. ఇక్కడ మన జగముల తల్లి ఆ అమ్మవారి యొక్క గుడి ఉంది. ఈ గుడిలోనే, ఆ ప్రదేశంలోనే హయగ్రీవులు అగస్త్య మహర్షి గారికి లలితా సహస్రనామం చెప్పడం జరిగింది. అటువంటి గుడిని, అంటే మన తల్లి ఉన్న ఆ ప్రదేశాన్ని దర్శించుకోవడం అనేది నిజంగా పూర్వజన్మ సుకృతం. ఇంకా ఆ గుడి యొక్క విశేషాలు ఎన్నో ఉన్నాయి. దానిలో ఈ మధ్యకాలంలో జరిగిన విశేషం ఏమిటంటే, ఒకసారి అమ్మవారు తన భక్తురాలికి కనపడి చెప్పింది, అమ్మా నువ్వు నాకు గజ్జెలు తీసుకొని వచ్చి నా కాళ్ళకు కట్టు అని. అమ్మవారు తన కాలు ఎంత సైజు ఉందో కూడా ఆవిడకి దర్శనం అయి చెప్పింది. చెప్పిన వెంటనే ఈవిడ ఏం చేసిందంటే వెంటనే గజ్జెలు చేయించుకొని అమ్మవారికి ఆ గజ్జెలు కట్టాలని ఆ ప్రదేశానికి వెళ్ళింది, ఆ గుడికి వెళ్ళింది. గుడికి వెళ్ళిన తర్వాత పురోహితుని అడిగితే, పూజారిని అడిగితే, పూజారి లేదమ్మా అసలు అమ్మవారి కాళ్ళకి గజ్జెలు పెట్టడానికి స్కోపే లేదు అసలు టోటల్గా అనగానే ఈవిడ మళ్ళీ ఒకసారి అడిగింది. లేదు ఆయన పూజారి కుదరదు అని చెప్పాడు. చెప్పిన తర్వాత ఈవిడ వెళ్ళిపోతూ అక్కడ ఒక పీఠాధిపతిని కలిసింది. కలిసి పీఠాధిపతికి చెప్పింది, ఇలా వచ్చాను ఇలా అయింది అంటే, ఆయన ఒక్కసారి ఆ అమ్మవారిని ఒక్కసారి దర్శించుకొని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల ఆయనకి విషయం తెలిసింది ఏమిటంటే, అక్కడ ఈ గజ్జెలు పెట్టడానికి ఒక చిన్న హోల్ ఉంది అని ఈయనకి తెలిసింది. వెంటనే లేదమ్మా ఒక్కసారి నేను చెప్పానని చెప్పి ఆ గుడిలో పూజారికి చెప్పమ్మా అంటే, మళ్ళీ ఈవిడ ఆ గుడికి వెళ్ళి ఆ పూజారిని కలిస్తే పూజారి మళ్ళీ ఒకసారి చూస్తే నిజంగానే ఒక హోల్ ఉంది. వెంటనే పూజారి ఆ గజ్జెలు ఆ అమ్మవారికి పెట్టడం జరిగింది. ఇది ఈ మధ్యకాలంలో జరిగిన ఒక సంఘటన. మేము ఆ ప్రదేశానికి వెళ్ళడం జరిగింది. ఆ ప్రదేశంలో ఇంకో గొప్ప విషయం ఏంటంటే, అక్కడే సూర్యనారాయణ స్వామి ప్రతిష్ఠించిన శివలింగము, విష్ణుమూర్తి ప్రతిష్ఠించిన శివలింగము, మరియు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే యమధర్మరాజు పుట్టిన ప్రదేశము, శనీశ్వరుడు పుట్టిన ప్రదేశం, ఇవన్నీ అక్కడ ఉండడం వల్ల ఆ ప్రదేశానికి ఎంతో విశిష్టత ఉంది.
సరే, అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అసలు అత్యద్భుతమైన గుడి. అంటే ఒక విలేజ్ లోపల వెళితే అసలు మనం అది హిమగిరినా, అమ్మవారు సృష్టించిందా అంటే అక్కడ ఆ అటువంటి ప్రదేశంలో అమ్మవారి యొక్క నిలయం, ఆ అమ్మ కొలువై ఉన్న ప్రదేశం చూస్తే అసలు మనం ఏ లోకంలో ఉన్నామో మనకి అర్థం కాదు, అటువంటి అద్భుతమైన ప్రదేశం. సరే, మేము అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక పూజారి, ఒక ఆయన పెద్ద ఆయనతో మామూలుగా సత్సంగం చేస్తూ కొన్ని విషయాలు తెలుసుకున్నాం. ఎందుకంటే ఆ పెద్ద ఆయన ఏంటంటే ఆయన అక్కడ కుంభకోణంలో ఆయన ఉంటాడు. అంటే ఆయన ఇల్లు ఉండేది కుంభకోణం. సో అక్కడి నుంచి కుంభకోణం నుంచి నలభై కిలోమీటర్లు రోజు ఆయన ట్రావెల్ చేస్తాడు. అంటే ఉదయం ఒక నాలుగు గంటలకల్లా ఇంటి నుంచి బయలుదేరి ఈ తిరుముచ్చూరు అనే విలేజ్కి ఒక మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ వరకు బస్సు సౌకర్యం ఉంది, అక్కడికి వస్తాడు. వచ్చిన తర్వాత ఇంకా ఈ విలేజ్కి వెళ్ళాలి అంటే ఒక రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ వరకు నిర్మానుష్యంగా ఉంటుంది, ఏమి ఉండదు అసలు ప్రదేశం అంతా చాలా ఓపెన్గా. ఒక వన్ కిలోమీటర్ అయితే పూర్తిగా నిర్మానుష్యంగా ఉంటుంది. అంటే ఈయన ఉదయం నాలుగు నాలుగున్నర సమయంలో బస్సులో దిగి నాలుగున్నర సమయానికి ఈయన ఒంటరిగా నడుచుకుంటూ గుడికి వెళ్ళాలి. గుడికి వెళ్ళి ఇంకా ఉదయం అమ్మవారికి ఇంకా అక్కడ పూజలు అన్నీ మొదలు పెట్టాలి. ఈయన ఆ ప్రదేశంలో నడుస్తూ ఉంటాయి ప్రతిరోజు ఏదో ఒక అనుభూతి, ఏదో ఒక రూపంలో అమ్మవారు వస్తున్నట్టు ఒక భావన. అంటే ఒక చిన్న పాప రూపంలో వచ్చి, అంటే బాల త్రిపుర సుందరి రూపంలో ఆవిడ వచ్చి, తాతయ్య ఎక్కడ తాతయ్య, ఇట్లా రా తాతయ్య, ఇలా ఇల్లు తాతయ్య, అలా ఇల్లు తాతయ్య అని చెప్పడం. లేదు ఒక పెద్ద ఆయన ఒక పెద్ద వ్యక్తి రూపంలో వచ్చి ఈయన్ని తీసుకెళ్ళడం. ఏదో ఒక రూపంలో అమ్మవారు నిత్యము. ఎందుకంటే అండి బిడ్డ అండి, అమ్మవారి యొక్క ముద్దుల బిడ్డ. ఎక్కడికి వెళ్తున్నాడు? అమ్మవారికి సేవ చేయడానికి వెళ్తున్నాడు. సో బిడ్డ ఎప్పుడైతే అమ్మ కోసం వెళ్తుంటే అమ్మ ఆ బిడ్డను అలా కౌగలించుకుంటుంది. అంటే అలా కౌగలించుకోవడం అంటే ఏంటి? మొత్తం అన్ని లోకాల్ని కౌగలించే, అన్ని లోకాలు ఆవిడ ఆధీనంలో ఉంటాయి. అటువంటి తల్లి తన బిడ్డ వస్తుంటే ఎంత రక్షణ ఏర్పరచాలి. అందులో ఏదో ఒక రూపంలో వచ్చి గుడి వరకు ఆయన్ని జాగ్రత్తగా గుడి లోపలికి తీసుకెళ్లే బాధ్యత అమ్మవారు తీసుకుంది అన్న విషయం ఆయనతో మాట్లాడిన తర్వాత తెలిసి ఎంతో ఆనందానుభూతిని పొందామండి. ఇటువంటి ఎక్స్పీరియన్సెస్ ఎన్నెన్నో ఉన్నాయి అక్కడ. అందువల్ల లలితా సహస్రనామం చదువుతున్న ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఆ అమ్మ కరుణ కోసం ఒక్కసారి ఆ ప్రదేశానికి వెళ్ళి, ఎందుకంటే ఎక్కడ పుట్టబడిందో ఆ ప్రదేశానికి వెళ్ళి ఆ అమ్మవారి యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవాలని పరిపూర్ణంగా కోరుకుంటున్నామండి. ఎందుకంటే మేము ఏదైతే ఆనందానుభూతిని పొందామో అది అందరూ పొందాలి, అందరి బిడ్డలు పొందాలి. అందరి బిడ్డలు ఆనందంగా ఉంటేనే తల్లి ఆనందంగా ఉంటుంది. అందువల్ల ఆ జగముల తల్లిని, ఆ అమ్మని అమ్మా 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 అని పిలుస్తూ ఆమెను స్తుతిస్తూ అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలని మరి మరీ కోరుకుంటున్నాము.